ఇలా మౌనంగా ఉండిపోయాడు. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతామిదం వచః విషీదంతమిదం వచః. ఇలా దిగాలుగా దుఃఖంతో శోకంతో చతికిలబడిపోయినటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణ భగవానుడు కొంచెం అలా నవ్వుతూ, మళ్ళీ ఎక్కువ నవ్వలేదండి, మిత్రుడు కదా, ఇప్పుడు మిత్రుడు గురువుగా భావిస్తున్నాడు కాబట్టి కొంచెం నవ్వు వచ్చింది, కానీ ఎక్కువ నవ్వితే బాగోదు కదా, అనౌచిత్యం, ఉచితం కాదు అది. అది మళ్ళీ శిష్యుడిగా, మిత్రుడైన వ్యక్తి ఇప్పుడు శిష్యుడిగా తను మన గురు మిత్రుని గురువుగా స్వీకరించాడు ఇప్పుడు అర్జునుడు. అలాంటి చేతకాని స్థితిలో ఉన్నాడు, నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉన్నాడు, ఆ నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అలాంటి వాళ్ళని చూసి నవ్వితే పకలబడి ఈ అని చెప్పి బాగోదు కదా, ఉచితం కాదు కదా. అందుకోసమే భగవంతుడు గట్టిగా నవ్వలా, ఎగతాళి చేసినట్టు అవుతుంది. పాపం అసలుకి దుఃఖంతో ఉన్నాడు, ఏం చేయాలో నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉన్నాడు. అందుకనే కొంచెం అలా మందహాసం చేసి ఋషికేశుడు శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రియాలను నియంత్రించగలిగే శక్తి కలిగినటువంటి వాడు, ఇంద్రియాలకే ఈశుడు, సమస్త వ్యక్తుల యొక్క ఇంద్రియాలకి ఈశుడు ఆయనే. ప్రేమతో సో తన యొక్క శిష్యుడైనటువంటి మిత్రుడితో అర్జునుడితో పలుకుతున్నాడు అనమాట. విషీదంతం